ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్లో ఉన్నటువంటి ప్యూర్ హళ్ళేకర్ కాట్ ఫ్రెండ్స్. మరి ఒకటే కనిపిస్తుంది దేశపు ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా కాడివే? ఇవి సింగిల్ సింగిలే కదా? మరి ఇది ఒకటి ఏం చెప్తారా రేటు? 75,000, 75,000 గాను. ఏనా పళ్ళలో ఉందా కలిపిందా? పళ్ళతో అని కలిపింది. ఇదేం చెప్పినారు? 50,000 ప్రైస్. మరి ఇది 50,000 చెప్తున్నారు. ఇది చేద్దాం లేపక వస్తుంది? అమ్ముడు పక్క రైట్ సైడ్ కుడి పక్కన? అదే అదే కుడి పక్కలే. రైట్ సైడ్ మంచి స్పీడ్ తెలియదట. ఇదే పక్క వస్తుంది?
ఇది రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
సింధనూరు, తెలంగాణ.
సింధనూరు గ్రామం, తెలంగాణ వాసస్సుల. ఏది మండలం దానికి?
ఐజ మండలం.
ఐజా మండలం. వ్యాపారమేనా? మరి ఈ వారం ఈ రెండేనా ఇంకేమంది తెచ్చినారా? ఈ రెండే. రైట్. మీ పేరు? నెంబర్ చెప్పండి.
99.
99.
51.
51.
63.
63.
11.
11.
47.
47. రైట్. బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి స్పీడ్తో రైట్ సైడ్ వెళ్ళేయద్దని చెప్తున్నారు మనకు. మన రైతు సోదరులు ఎవరుంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళైతే అన్ని కలిపిందట. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.